ఫోటో ఎక్కడ ఉంది ఒక్కడే అన్ని పనులు చూసుకోవాలండి మీ వయసుకే కదా అవునండి మీకెలా తెలుసు మన వయసుకోవాలి కదా భయ్యా అంటూ మాట్లాడేది మాది అనకాపల్లి పక్కనే వంట అదంతా వండుకోవడం వచ్చా కావాలంటే చెప్పండి మా మా ఫ్లాట్ హస్బెండ్ హలో ఇఫ్ యూ వాంట్ ఎనింగ్ ప్లీజ్ టమాటో పడుకుండా అడగండి మళ్ళీ ఏం కావాలని అడగండి ైట్ నాట్ గోడ్ ఫ్రైన్ డే కదా ఎక్కువ స్ట్రైన్ అవ్వకుండా వచ్చే ఓకేనా బై హై గైస్ మై నేమ్ ఇస్ విరాట్ అండ్ ఐమ్ ఫ్రం వైజాగ్ ఈ సంగతి చెప్పడానికి కింద పెద్ద సౌండ్ చేయాలా భయ్యా ఈ సంగతి చెప్పడానికి సౌండ్ చేయాలా దానికి వేరే మ్యాటర్ ఉంది ఏ మ్యాటర్ బ్రో మీరు అందరూ వర్క్ చేసే విధానం నాకు నచ్చల ఆహా పోనీ ఎలా వర్క్ చేయాలి బ్రో వర్క్ ఇస్ వర్షిప్ హార్డ్ వర్క్ పేస్ ఆఫ్ ఇలాంటి వన్ టైప్ స్టేట్మెంట్ నేను చెప్పను చేస్తే చాలా ఇష్టంగా చేయాలి లేదా ఇంటికి దుబ్బయ్యాలి ఫైనల్ గా నా పాయింట్ ఏంటంటే మనం చేసే పని మనం ఎంజాయ్ చేయాలి తప్ప అది మనల్ని ఎంజాయ్ చేయకూడదు భయో సో నేను చెప్పేది ఏంటంటే టూ రొమాన్స్ విత్ యోర్ జాబ్ ఏం చెప్పావు బ్రో ఓన్ క్లాప్ గాయస్ వాట్ వర్ యు లెక్చరింగ్ అబౌట్ హౌ టు రొమాన్స్ విత్ వర్క్ మ్యామ్ రొంబ స్మార్టా థ్యాంక్ యూ మ్యామ్ వెల్కమ్ టు ద కంపెనీ పంచం అది నా సంగీతం బ్రో గోనెకు మేకే కొట్టలేక గోణెకు మేక కొట్టుండారు వాజ్పాయ్ అబ్దుల్ కలాం హలో ఎవరు బాయ్ లో నాను ఓనర్ వాళ్ళ మగ నువ్వు మొగదా ఆడన ఎవరన్నారు లే ఉచ్చా మగ అంటే సన్ను ఓనర్ సన్ను నేను గోవింద గౌరవ బ్రో రెంట్ మాత్రం కొంచెము టైం కట్టాలి బ్రో మేము కూడా ఈఎంఐస్ లోన్స్ కట్టుకోవాలి చెప్పి పుడుచుకోరు ఇంకో విషయం మీరెల్లా నా పెళ్లికి రావాలి బ్రో ఏందో దండుపాలం బ్యాచ్ అందరూ ఒకేసారి తిరిగి తిరిగి వీడొకరే నాన్ సింక్ ఊరికే మాట వస్తు నీతో కొంచెం మాట్లాడారు బ్రో ఎందుకు భయ్యా ఏదెందుకు పెళ్ళి పెళ్లి బాగుంటుంది బ్రో చిన్న సాంటర్ పూట తో పాటు చేసుకున్నాడే మందర వట్ ఉందిగా బ్రో అని ప్రో ఆ అప్పుడు రెండొప్పె అయ్యేటప్పటికి నీకు ఫోన్ వచ్చి ఎప్పుడు వస్తా ఎప్పుడు వస్తా షట్టేస్తుంటే నీకు ఫ్రెస్టిషన్ వస్తుంది అది నా గ్యారెంటీ అప్పుడు చెన్నగిదిరా ఫ్రెస్టిషన్ ఎందుకు వస్తుంది బ్రో అప్పుడు హ్యాపీయే కదా అయినా ఈ టైం లో కొలిక్సో ఎవరు ఉంటారు బ్రో అదే ఇంటికి నాకు చెన్నగిదిరా ఉంబ ఉంబ ఇష్టం అర్థం చేసుకోండిరా నేను ఒకటే స్ట్రాంగ్ అని క్లియర్ గా చెప్తున్నాను బయ్యా ఏప్రిల్ ఫస్ట్ ఫుల్ స్టే అని తెలిసి కూడా ఫూల్ అయ్యేవాడు ప్రతి రోజు ఫుల్ అవుతాం తెలిసి కూడా పెళ్లి చేసుకునేవాడు ఈ చరిత్రలో సుఖపడినట్టే లేదు టూ థౌజండ్ ట్వెల్వ్ బ్యాచ్ పాస్డ్ అవుట్ మీరు టూ థౌజండ్ టూ బ్యాచ్ పాస్డ్ అవుట్ నాను టెన్ ఇయర్స్ బెస్ట్ ఎంప్లాయ్ అవార్డి నేను కూడా ఒకటి స్ట్రాంగ్ క్లియర్ గా చెప్తే కేలి వేటలో ఉన్న వేటగాడిని ఫామ్ లో ఉన్న ఆటగాడిని ఆపడం ఎంత కష్టనో ఒక్క పెళ్లి చేసుకోవడానికి ఫిక్స్ అయిన నాలాంటి నవ యువకుని ఆపడం తొంభాస్ ఇష్ట ఐద్రే పెళ్లికి రండి ఇలా అందరే తినేసి పొండి నీ ఇష్టం నా పెళ్ళి బావా ఎలాగో వచ్చాం కదా శుభ్రంగా తినేసి వెళ్ళిపోతుంది ఐటమ్స్ అన్ని చాలా బాగున్నాయి స్వీట్ తింటావాది నా పర్మిషన్ లేకుండా డిన్నర్ చేస్తున్నారు త్రీ హండ్రెడ్ రూపీస్ ప్లేట్ పండుపాలెం బ్యాచ్ ఏదో మాట వరుసకి పిలిస్తే నిజంగానే వచ్చి ఉన్నారు సరే ఎలాగో అందరికంటే మీరు భోజనాలు చేస్తున్నారు కాబట్టి కొంచెం ప్లీజ్ డోంట్ ఆస్ మీ సో మెనీ క్వశ్చన్స్ యా ప్లీజ్ టు యాస్ ఏంటి బ్రో హడావిడి చేస్తున్నాడు పర్కింగ్ ఫ్రమ్ హోమా నీ ఈవెంట్ వర్క్ నిచ్చేసి దాడే యువర్ ఫస్ట్ ఈవెంట్ ఫ్యాషన్ షో మా నో మ్యూజిక్ కాన్సర్ట్ నో మ్యారేజ్ ఈవెంట్ ఐ వాంట్ టు

బెలుకొడుక ఫ్రెండ్ కందుకరా ఫోకస్ ఇక్కడ ఉంటా చప్పు దేశ కొర్తా బడరా తీస్కొచ్చారు తిన్నాక హిట్ టాక్ స్ప్లెడ్ మార్గలే త్వరగా డెకరేట్ చేయనమ్మ క్విక్ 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 టైమ్ అవుతుంది రిన్ టం టం ఉమ్హ తక్క తింతు పాపం బ్రో నీ కష్ట అరుంధతి సినిమాలో సోలో సూతి కూడా రాకూడదు బ్రో పఫ్ టాస్ కియా

ఎత్తుకి పెళ్లి కూతురు ఎక్కడ బయ్యా సిక్స్ పడుతుందండి ఇవుడేమో నోడు నోడు బయటేమో పెళ్లి కూతురు అప్సరాసం టాక్ ఉంది అదే కాద బ్రో నా బాధ కూడా అరే కుదురు ఒక అమ్మాయి మేకప్ తీస్తే దరిద్రగా ఉంటుంది కాదు మనల్ని తెలుసు అరే ఈ అమ్మాయి మేకప్ చేసుకునే దరిద్రంగా ఉంటది ఉంటాది నేను ఎవ్వరికి చెప్పుకోవాలి ఎలా చూస్తుంది చూడు ఏదో నేను దొడ్డు మర్జురు చేసుకుని కొత్త జీవితం ఇస్తానంటే హరే అలాంటి నేను నచ్చలేదంట ఏమే ప్రాబ్లం ఏనో ఏనో ప్రాబ్లం ఏమే కేర్ఫుల్ పెళ్ళి చూపులో నీ వయసు ఎంత చెప్పవ్ పెళ్ళి చూపుల్లో ట్వంటీ ఫైవ్ టు ట్వంటీ మధ్యలో ఏదో చెప్పానో టెన్త్ క్లాస్ నీ బర్త్ సర్టిఫికెట్ లో చెప్పు థర్టీ ఎయిట్ కమ్ గో థర్టీ సెవెన్ గోయింగ్ గో థర్టీ సెవెన్ ఇయర్స్ ఉన్న నువ్వు ట్వంటీ త్రీ ఇయర్స్ ఉన్న నాలాంటి బ్యూటిఫుల్ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయావా ఏమే మన ఇద్దరు మాత్రం ఎవరో బ్యూటిఫుల్ అమ్మాయి గురించి డిస్కస్ చేయమే డిస్కస్ చేయమే చెప్పు బాబు ఏజ్ అని నా చిట్టితులని పెళ్లి చేసుకొని మమ్మల్ని మోసం చేస్తావు అంకులో కోలో ఏజ్ క్యాప్ ఇల్లా సచిన్ సచిన్కి వాళ్ళ కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ క్యాప్ ఉంది కొత్త ఇయర్స్ ఇద్దరు పిల్లలు ఇద్దరో హెల్తీ ఒక చిన్న డౌట్